Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత YSR Congress Party అన్ని స్థాయిల్లో పార్టీని పునర్వ్యవస్థీకరించుకోవాలని చెప్పేసి ఫిక్స్ అయింది. దానికి సంబంధించి వివిధ స్థాయిల్లో ఉన్న జిల్లా వారి నుంచి మండల స్థాయిల వరకు ప్రతి కమిటీని పునర్వ్యవస్థీకరించుకుంటూ వస్తుంది. దీంతోపాటుగా అప్పుడప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షేత్రస్థాయిలో పర్యటిస్తూనే ఉన్నారు. తనకున్న ఫ్యాన్ బేస్ని చూపించుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా పార్టీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీకి సంబంధించి ఒక పెద్ద లిస్ట్ని YSR Congress Party అధికారికంగా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో చాలామందికి స్థానం కల్పించారు. ఇప్పుడు దీని పట్లే ఒక వైరల్ అయిపోయిన న్యూస్ ఒకటి బాగా విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. దీనికి సంబంధించింది ఏంటంటే, ఎవరినైతే వద్దని కార్యకర్తలు పెద్ద పెద్ద లీడర్లు అందరూ మొరపెట్టుకుంటున్నారో అతన్నే తీసుకొచ్చి మళ్ళీ మా మీదే కూర్చోబెడితే మళ్ళీ మేము ఎలా చేయగలం, ఇతని వల్లే ఓడిపోయాం అని చెప్పేసి చాలామంది చెప్పుకొని రావడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీలో నెంబర్ టూగా కొనసాగిన వ్యక్తికి తెలియకుండా ఏ ఏ వర్క్ జరగలేదు, ఏ పని జరగలేదు. జగన్మోహన్ రెడ్డికైనా తెలియకుండా చాలా వర్కులు జరిగినాయేమో కానీ అతనికి తెలియకుండా చీమ కూడా కదలలేదంటే అర్థం చేసుకోవచ్చు. సో అతని వల్లే పార్టీ చాలా నష్టపోయింది, అతని వల్లే పార్టీ ఈరోజు ఈ స్టేజ్లో ఉంది, అతని వల్లే కీలకమైన నేతలంతా పార్టీని వీడుతున్నారని ఎంతోమంది మొరపెట్టుకున్నా కానీ వినే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లేడనే కనిపిస్తున్నారు. అయితే నిన్న విడుదల చేసిన పార్టీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీకి సంబంధించి మొత్తం ఏకంగా ముప్పై మూడు మందికి దీనిలో స్థానం కల్పించడం అయితే జరిగింది. వాళ్ళు సీనియర్ నేతలు Tammineni Sitaram, పిడికి రాజన్న దొర, బెల్లాన చంద్రశేఖర్, గొల్ల బాబురావు, బూడి ముత్యాల నాయుడు, పిల్లి సుభాష్ చంద్రబోస్, పినిపే విశ్వరూప్, Thota Trimurthulu, Mudragada Padmanabham, పుప్పాల శ్రీనివాస్, చెరుకువాడ రంగనాథరాజు, కొడాలి నాని, Velampalli Srinivas, Jogi Ramesh, కోన రఘుపతి, Vidadala Rajini, బ్రహ్మనాయుడు, ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి, నందిగాం సురేష్, Adimulapu Suresh, పోలుబోయిన అనిల్ కుమార్, నారాయణ స్వామి, ఆర్కే రోజా, అవినాష్ రెడ్డి, అంజద్ బాషా, బుగ్గన రాజేంద్ర, హఫీజ్ ఖాన్, శంకర్ నారాయణ, రంగయ్య, విశ్వేశ్వరరెడ్డి, మహాలక్ష్మి శ్రీనివాస్, Sake Sailajanath వీళ్ళంతా ఉన్నారు. అయితే వీళ్ళకి సంబంధించి పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు పిఏసీ మెంబర్లకి శాశ్వత ఆహ్వానితులుగా ఉంటారు. దీంతోపాటుగా party state coordinator Shri Sajjala Ramakrishna Reddy P A C కోఆర్డినేటర్గా వ్యవహరిస్తారు. ఈ లాస్ట్ లైనే ఇప్పుడు పూర్తిగా వివాదానికి కారణం అయిపోయింది. ఎవరి వల్ల అయితే పార్టీ గత ఐదేళ్ళు ఇబ్బంది పడిందో అతన్ని దూరం పెట్టాలని కార్యకర్తలు లేదంటే మాజీ మంత్రుల స్థాయిలో ఉన్న అధికారులందరూ ఈ ముక్త కంఠంతో చెప్తున్నారు. అతన్ని తీసుకొచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టుకుంటున్నారు పక్కన అనేది పూర్తిగా ప్రశ్నార్థకం అయిపోయింది. అయితే నిన్న ఈ లిస్టు వెలువడిన తర్వాత జగన్ ఓఎస్డి కృష్ణమోహన్కి అయితే భారీ స్థాయిలో కార్యకర్తలు కానీ సీనియర్ లీడర్లు కానీ ఫోన్లు చేయడం జరిగింది. తాము పార్టీలో ఉండాలా, పార్టీ నుంచి వెళ్ళిపోవాలా, ఇతన్నే తీసుకొచ్చి మళ్ళీ అన్ని విభాగాలకు సంబంధించి స్టేట్ కోఆర్డినేషన్ సంబంధించి ప్రతి దానికి ఇతన్నే మళ్ళీ ఇన్ఛార్జిగా పెడితే ఇంకా ఇతను కొన్ని రాజకీయం చేస్తాడు, మీ దాకా కొన్ని విషయాలు తీసుకురాడు, ఇతను సొంత పెత్తనాలు ఇతను చేస్తూ ఉంటాడని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలు ఓఎస్డీకి చెప్పుకోవడం అయితే జరిగింది. అయితే ఓఎస్డీ జగన్కి కన్వే చేశారా లేదా అనే విషయం పక్కన పెడితే ఇతను ఉంటే పార్టీకి శాపమే, సజ్జల పార్టీకి శాపం అనే వాదనని చాలామంది వినిపిస్తూనే ఉంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒకనొక స్టేజ్లో విజయసాయి రెడ్డిని ఎక్కువగా నమ్మారు. కానీ కాలక్రమేణా నెంబర్ టూ పొజిషన్ని సజ్జల రామకృష్ణారెడ్డి తీసుకోవడం అయితే జరిగింది. సజ్జల ఇంటర్ఫీర్ అయిన దగ్గర నుంచి పార్టీలో చాలా కీలకమైన మార్పులు అయితే రావడం జరిగింది. ఎవరైతే ఎక్కువ అపోజిషన్పై విరుచుకుపడతారో వారికి మాత్రమే పదవులు రావడం అయితే జరిగింది. సో ఆ చేసిన తప్పులే ఇప్పుడు మళ్ళీ జరగకుండా ఉండాలి. పార్టీ అగ్రెసివ్గా ముందుకు వెళ్తున్నప్పుడు కూడా కష్టకాలంలో ఆదుకునే నాయకుడు కావాలి. బట్ సజ్జల కానీ సజ్జల కుమారుడు కానీ అధికారంలో ఉన్నప్పుడు అండగానే ఉన్నారు. అధికారం పోయిన తర్వాత పూర్తిగా అందరినీ గాలికి వదిలేశారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వాళ్ళు ఈ పొజిషన్స్ని రన్ చేయడానికి కానీ, పార్టీలో ఉన్న కీలక పదవిని నెంబర్ టూ పొజిషన్ని హ్యాండిల్ చేయడానికి కానీ వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని చెప్పి చాలామంది వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ తెలిసే జరుగుతున్నాయా, లేదంటే ఇప్పటికి కూడా అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో జగన్మోహన్ రెడ్డికి చెప్పడానికి చాలామంది భయపడుతున్నారా అనే వాదన కూడా వినిపిస్తుంది. ఎందుకంటే పార్టీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పరిమితమైన తరుణంలో అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగింది, ఎవరు ఎక్కువగా మన పట్ల డిసప్పాయింట్మెంట్ చూపించారు, ఎవరు అసంతృప్తితో ఇంత జరిగింది అనేది బేరీజు వేసుకోవాల్సిన సమయం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఉంది. ఒక పక్క కూటమి ప్రభుత్వం పట్ల జనాల్లో వ్యతిరేకత మొదలైందని వీళ్ళే చెప్తున్నారు, పథకాలు ఇవ్వడం లేదని వీళ్ళే చెప్తున్నారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదంతా మంచి టైమే. ఒక పక్క సోషల్ మీడియా కార్యకర్తలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అందరినీ పూర్తిగా అరెస్టులు చేస్తూ కేసులు పెడుతూ ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. సో అది కూడా ప్రధాన అస్త్రంగా ఇవన్నీ బ్రహ్మాస్త్రాలుగా వాడుకొని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో పర్యటించడానికి కూడా అనుకూలమైన సమయం. కానీ వీటన్నిటినీ కాదని చెప్పేసి ఆయన ఎక్కువగా బెంగళూరులో ఉంటున్నారు, అది ఉంటున్నారు, ఇది ఉంటున్నారు అని చెప్పేసి విమర్శలు వస్తున్నప్పటికీ కూడా ఇక్కడ పార్టీ హెడ్ ఆఫీస్లో ఎక్కువ టైం ప్రజలతో కానీ కార్యకర్తలతో కానీ అందుబాటులో ఉండి ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు దాన్ని మేనేజ్ చేసే లీడర్ కావాలి. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండడం లేదు. ఆయన చెప్పుకున్నా కానీ ప్రయోజనం లేదు. సో అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ అన్ని విభాగాలకి ఇన్ఛార్జిని చేయడం పట్ల మేము సుముఖత వ్యక్తం చేయడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇంకొక వర్గం అయితే పూర్తిగా దీనిపైన అలిగేషన్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అయితే సజ్జల పార్టీకి శాపమా, సజ్జలానే పార్టీని శాసిస్తున్నారా అనేది ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. సజ్జల రోల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏంటి, అసలు సజ్జల ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా, ఇలాంటి ప్రశ్నలు చాలానే ఉత్పన్నమవుతూ ఉంటున్నాయి. సో సజ్జల రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టిన పదవి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.